Breaking news, MLA Kolikapudi Srinivasa Rao ముఖ్యమంత్రి Chandrababu Serious అయ్యారు. తిరువూరులో మొన్న అక్రమ కట్టడాన్ని కూల్చివేస్తూ ఆ సమయంలో కారు పైకెక్కి హడావిడి చేశారు Kolikapudi Srinivasa Rao. పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగాడు ఎమ్మెల్యే. చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఇలా చేస్తే ఊరుకునేది లేదు అని కొలికపూడి శ్రీనివాసరావును Chandrababu మందలించారు. ఏదైనా ఉంటే చట్టపరంగా ముందుకు వెళ్ళాలి అని, అధికారులకు ఫిర్యాదు చేయాలి అని Chandrababu క్లాస్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పోలీసులను అడ్డుకోవడంపై ఇప్పటికే కొలికపూడిపై కేసు కూడా నమోదైంది. ఎం కొండూరు మండలం కంబంపాడుకు చెందిన వైసీపీ ఎంపీపీ తన ఇంటిని ఎమ్మెల్యే అక్రమంగా కూల్చారు అంటూ ఫిర్యాదు చేశారు. దీంతో ఎమ్మెల్యేపై ఎం కొండూరు పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ ఎంపీపీ చెన్నారావు అక్రమ నిర్మాణం కడుతున్నారు అంటూ MLA Kolikapudi తన అనుచరగణం కార్యకర్తలతో కలిసి ఆ భవనాన్ని పాక్షికంగా కూల్చివేయించారు. దీనిపై తీవ్ర దుమారం చెలరేగింది. జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు సుమారు 60 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కట్టడాన్ని కూల్చివేస్తున్న సమయంలో పోలీసులతో Kolikapudi Srinivasa Rao వాగ్వాదానికి దిగారు. దీంతో Chandrababu కొలికపూడిపై కొంచెం ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఏదైనా ఉంటే చట్టపరంగా వెళ్ళండి, పోలీసులతో అనవసర వాగ్వాదాలకి ఎవరు దిగొద్దు, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవద్దు అని టీడీపీ నేతలకు క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి రాజేష్ ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. రాజేష్, ఈ విషయంపై Chandrababu ఎంత సీరియస్గా ఉన్నారు?
అంటే మొన్న ఏకొండూరు మండలం ఖమ్మంపాడులో జరిగినటువంటి ఈ ఘటన పైన Chandrababu నిన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు Kolikapudi Srinivasa Rao నిన్న సెక్రటరీకి వచ్చి ఆ దాని మీద విమర్శించిన ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే ఆ జరిగినటువంటి ఘటనకు సంబంధించి పూర్తిగా కావాలంటే ఎమ్మెల్యే అక్కడ పోలీసు దగ్గర పోలీసు పరిస్థితి కారు మీద పైకి ఎక్కి ఆయన కొంత ఆందోళన కార్యక్రమం చేసిన నేపథ్యంలో ఇలాంటి చేస్తే బాగోదంటూ Chandrababu అయితే ఎమ్మెల్యేకి కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఏదైనా ఉంటే చట్టపరంగా ముందుకు వెళ్ళాలి, అక్కడ రెవెన్యూ అధికారులు పోలీసులతో మాట్లాడుకుని వెళ్ళాలి, కానీ ఇలా అక్కడ ఆందోళన కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదని Chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఆ రోజు ఏం జరిగిందనే దానిపైన కూడా కొలికపూడి శ్రీనివాస్ Chandrababu కి వివరణ ఇచ్చుకున్నారు. అక్కడ వైసీపీ నేత ఎంపీపీ భర్త చెన్నారావు ఎన్ని అక్రమాలు పాల్పడ్డారో, 5 ఏళ్లుగా అక్కడ టీడీపీ కార్యకర్తల మీద ఎంతమంది మీద దాడులు తెగబడ్డారు. అదేవిధంగా ఆ ఎన్నికల రోజు పోలింగ్ రోజు ఎంపీ అభ్యర్థి అయినటువంటి కేశినేని చిన్ని మీద కూడా రాళ్ల దాడి చేసింది అతనే అంటూ వివరాలన్నీ కూడా Chandrababu కి కొలికపూడి శ్రీనివాస్ అయితే వివరించారు. అయినప్పటికీ ఎమ్మెల్యేగా ఉండి ఇలా చట్టాన్ని తన చేతిలో తీసుకోవద్దు, ఎందుకంటే ప్రజల్లో మనకి 164 స్థానాలు మ్యాండేట్ ఇచ్చినప్పుడు ప్రజలకు అనుగుణంగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని కూడా Chandrababu ఎమ్మెల్యేకి చెప్పినట్టుంది. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే మీద అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్ లో కేసు అయితే నమోదైంది. ఎమ్మెల్యేతో పాటు 60 మంది మీద కేసు అయితే స్థానిక పోలీసులు ఆ కేసు నమోదు చేశారు. ఇంకా సెక్షన్ అయితే ఇంకా బయటికి రాలేదు, కానీ ప్రస్తుతానికి అయితే కేసు అయితే నమోదైంది. అంటే అధికారంలో ఉండి అధికార పార్టీ ఎమ్మెల్యే మీద కేసు నమోదు అవడం అనేది ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే ఖమ్మంపాడులో ఉన్నటువంటి చెన్నారావు అక్కడ ఏకొండూరు ఖమ్మంపాడు నేషనల్ హైవేకి ఆనుకున్న స్థలంలో ఆ తక్కువ అంటే అక్కడ స్థలానికి సంబంధించిన ఓనర్ ని బలవంతంగా బెదిరించి ఆ దగ్గర తక్కువ డబ్బులు తక్కువ మొత్తంలో ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నారు, కొనుగోలు చేశారు. తర్వాత ఆ స్థలాన్ని ఆనుకున్నటువంటి ఒక రహదారిని కూడా కబ్జా చేసి అనుమతి లేకోకుండా పెద్ద బిల్డింగ్లు కడుతామని చెప్తున్నారు. ఆ బిల్డింగ్ వెనకాల దాదాపు 7-8 ముస్లింల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు వెళ్లే ప్రధాన రహదారికి ఆ రహదారి కూడా ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారని కూడా MLA Kolikapudi శ్రీనివాస్ ఆరోపిస్తున్నారు. అంతేకాదు, గత హయాంలో వైసీపీ హయాంలో టీడీపీ అదేవిధంగా ఇతర పార్టీ నేతల మీద దాడులు చేశారు, వాళ్ళ మీద అనేక విధంగా ఇబ్బందులు గురి చేశారు. కాబట్టి ఈ విధంగా అక్రమ కట్టడానికి కూల్చడానికి వెళ్ళామని కొలికపూడి శ్రీనివాస్ వివరణ ఇచ్చుకున్నప్పటికీ Chandrababu అయితే
రాజేష్, అంటే నిజానికి అది అధికారులు కూల్చివేయించారా, సంబంధిత అధికారులు, లేకపోతే MLA Kolikapudi అక్కడికి వెళ్ళి ఆయన సొంతంగా నిర్ణయం తీసుకుని కూల్చివేశారా? తనపై కేసు నమోదు కావడాన్ని, సీఎం సీరియస్ కావడాన్ని కొలికపూడి ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు?
రెవెన్యూ అధికారులకి ఆల్రెడీ Kolikapudi Srinivasa Rao సమాచారం ఇచ్చారు. అది అక్రమ కట్టడం కూల్చివేయాలని చెప్పినా రెవెన్యూ అధికారులు స్పందించలేదు. పోలీసులు కూడా స్పందించకపోవడంతోనే తన కార్యకర్తలతో వెళ్లి స్వయంగా జేసీబీ తీసుకువెళ్లి Kolikapudi Srinivasa Rao ఆ భవనాన్ని కూల్చివేయడానికి వెళ్లారు. జేసీబీని కూడా తీసుకెళ్లారు. జేసీబీని అక్కడ ప్రత్యేక బలగాలతో పాటు పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో కూడా Kolikapudi Srinivasa Rao పోలీసులతో వాగ్వాదానికి జేసీబీకి అనుమతి ఇవ్వాల్సిందంటూ వాళ్ళని పక్కకు కూడా నెట్టివేసిన విషయాలు మనం ఇంతకుముందు చూసాం. కాబట్టి ఆయన ఆల్రెడీ సమాచారం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్రమ కట్టడం దాన్ని పూర్తి చేయాలని కూడా చెప్పినప్పటికీ రెవెన్యూ అధికారులు స్పందించలేని కారణంగానే తాను ఆ బిల్డింగ్ కూల్చడానికి జేసీబీ సహాయంతో వెళ్ళాలని కూడా కొలికపూడి శ్రీనివాస్ అయితే చెప్తున్నారు. కానీ పోలీసులు మాత్రం అక్కడ రెవెన్యూ అధికారులు మాత్రం ఆ రోజు కట్టడం జరిగిన తర్వాత ఆ ఎమ్మెల్యేకి అయితే ఒక వివరణ ఇచ్చిన ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా అక్కడ సర్వే నెంబర్ లో కానీ అక్కడ ఉన్నటువంటి మొత్తం కొలతలన్నీ పరిశీలించిన తర్వాత భవనాన్ని వారం రోజుల్లో కూల్చివేస్తామని రెవెన్యూ అధికారులు ఆయనకి చెప్పిన తర్వాత కొలికపూడి శ్రీనివాస్ అక్కడి నుంచి వెళ్లిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతానికి అక్కడ పోలీసుల మోహరింపు కూడా ఉంది. చుట్టూ రెవెన్యూ అధికారులు అక్కడ కంచెను కూడా ఆ భవనం చుట్టూ వేశారు. ప్రస్తుతానికి అయితే ఎమ్మెల్యే మీద కేసు నమోదైంది కాబట్టి ఇప్పుడు అక్కడ స్థానిక MPP Nagalakshmi ఇచ్చిన ఫిర్యాదు మేరకి ఇప్పుడు కొలికపూడి మీద కేసు అయితే నమోదైనట్టు తెలుస్తుంది. ఫర్దర్ గా ఇంకా ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉంది రోహిత్.
రైట్ రాజేష్, MLA Kolikapudi Srinivasa Rao పై ముఖ్యమంత్రి Chandrababu Serious అయ్యారు. తిరువూరులో మొన్న అక్రమ కట్టడాన్ని కూల్చివేస్తున్న సమయంలో కారుపైకెక్కి హడావుడి చేశారు Kolikapudi Srinivasa Rao. ఆ సమయంలో పోలీసులతో వాగ్వాదానికి దిగారు Kolikapudi Srinivasa Rao. చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఇలా చేస్తే ఊరుకోబోనని కొలికపూడి Srinivasa Rao ను Chandrababu మందలించినట్టుగా తెలుస్తోంది. ఏదైనా ఉంటే చట్టపరంగా ముందుకు వెళ్ళాలి అని, అధికారులకు ఫిర్యాదు చేయాలి అని Chandrababu కొలికపూడి Srinivasa Rao కు క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. పోలీసులను అడ్డుకోవడంపై ఇప్పటికే కొలికపూడిపై కేసు కూడా నమోదైంది. ఏ కొండూరు మండలం ఖమ్మం చెన్నారావు అక్రమ నిర్మాణం కడుతున్నారంటే MLA Kolikapudi తన అనుచరగణం కార్యకర్తలతో కలిసి ఆ భవనాన్ని పాక్షికంగా కూల్చివేయించడం తీవ్ర దుమారం రేపింది. జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు సుమారు 60 మందిపై కేసు నమోదు చేశారు పోలీసులు.